హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను విస్మృతి గురించి చెప్తున్నానండి. విస్మృతి అంటే ఏంటి, నిర్వచనాలు, విస్మృతి కలగడానికి గల కారణాలు ఏంటి అన్నది. ఇది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్, child development లోని చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఇది ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదాము. విస్మృతి. స్మృతి అంటే జ్ఞప్తికి ఉంచుకోవడం. ఇంకా విస్మృతి అని అంటే మర్చిపోవడం. మన స్మృతిని వెన్నంటి ఉండేదే విస్మృతి. అంటే జ్ఞప్తికి ఉంచుకోవడం మనకి తెలుసు, అలాగే మర్చిపోవడం కూడా. అందుకే స్మృతికి వెన్నంటే ఉంటుంది విస్మృతి. వ్యక్తి జీవితంలో ఎన్నో విషయాలు నేర్చుకుంటాడు. ఆ నేర్చుకున్న విషయాలు జ్ఞప్తికైతే ఉంచుకోలేడు, నిరంతరం జ్ఞప్తికి ఉంచుకోలేడు. ఈ జ్ఞప్తికి ఉంచుకోవడం అనేది వ్యక్తికి వ్యక్తికి మధ్య చాలా తేడా ఉంటుంది. మరిచిపోవడం సహజమైనప్పటికీ ప్రతి విషయం పూర్తిగా మర్చిపోవడం వల్ల వ్యక్తి ఇబ్బందులను ఎదుర్కొంటాడు. అంటే నేను చెప్పేది అంటే విస్మృతి అని అంటే మర్చిపోవడం. అయితే ఇప్పుడు విస్మృతి నిర్వచనాలు ఏంటో చూద్దాము. విస్మృతి అంటే ఫర్గెటింగ్ అండి. అయితే వీటి నిర్వచనాలు ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో మనకి తెలుసుకుందాము. మన్ అనే శాస్త్రవేత్త ఇంతకు ముందు నేర్చుకున్న విషయాలను పూర్తిగా లేదా పాక్షికంగా గాని పునఃస్మరణ లేదా గుర్తుంచుకునే సామర్థ్యాన్ని కోల్పోవడమే విస్మృతి అవుతుంది. ఇంతకు ముందు నేర్చుకున్న అనుభవాలను ఏ సమయంలో అయినా ప్రదర్శించడానికి లేదా చేయడానికి ప్రయత్నించేటప్పుడు వాటిని జ్ఞప్తికి తెచ్చుకోకలేకపోవడమే విస్మృతి అని డ్రైవర్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. అంటే మనం ఏదైనా విషయాన్ని నేర్చుకుంటాము, ఆ నేర్చుకున్నది కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత కూడా మనకి గుర్తుకు అన్నది తెచ్చుకోలేకపోతున్నాము అని అంటే దాన్నే విస్మృతి అని అంటారని డ్రైవర్ అనే శాస్త్రవేత్త నిర్వచించారు. మూల ఉద్దీపన సహాయం లేకుండా వ్యక్తి తన భావన లేదా భావనల సమూహాన్ని చేతనంలోకి పునరుద్ధరించుకోలేకపోవడమే విస్మృతి అని భాటియా అనే శాస్త్రవేత్త నిర్వచించారు. ఇవి విస్మృతి యొక్క నిర్వచనాలు. అయితే విస్మృతి కలగడానికి కారణాలు ఏంటి చూడండి. విస్మృతికి గల కారణాలు: అనుపయోగం వల్ల విస్మృతి, స్మృతి చిహ్నాల విరూపణ వల్ల విస్మృతి, అవరోధము, దమనం, ఇవే ప్రధాన కారణాలు. అయితే అనుపయోగం వల్ల విస్మృతి అంటే ఏంటో తెలుసుకుందాము. ఈ నాలుగిటి గురించి విపులంగా ఇప్పుడు తెలుసుకుందాము. నెంబర్ 1, అనుపయోగం వల్ల విస్మృతి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మనం ఏవైతే విషయాలను అభ్యసిస్తామంటే వైఖరులు, నైపుణ్యాలు, జ్ఞానాత్మక విషయాలు మొదలైనవి ఏవైతే అభ్యసిస్తామో వాటిని ఎక్కువ కాలంగానే ఉపయోగించుకోకపోతే, అంటే మనం నేర్చుకున్న విషయాలు ఎక్కువ కాలం కానీ ఉపయోగించుకోకపోతే, మనం ఉపయోగంలోకి కానీ తెచ్చుకోకపోతే వాటిని మర్చిపోవడానికి మనకు ఉపయోగం లేనిది అసలు మనకి ఎటువంటి మనం నేర్చుకున్న విషయం వల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేనప్పుడు మనం వేరే దాన్ని మర్చిపోతాం, ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాం. ఆ మర్చిపోవడానికి అవకాశం ఎక్కువ ఉందని శాస్త్రజ్ఞులు చెప్పారనమాట. అంటే అభ్యసించిన విషయాలను పదే పదే పునఃస్మరించుకోవడము, ఆచరించడం వల్ల అవి స్మృతి పదంలో నిలకడగా ఉండడానికి ఆస్కారం ఉంది. పాఠశాలలో డ్రిల్లింగ్ పద్ధతి, ఇంటి పని అంటే హోంవర్క్, అర్ధసహిత కంఠస్థం లాంటి వాటిని అప్పుడప్పుడు ప్రోత్సహించాలి. అందుకే విద్యార్థులకి డ్రిల్లింగ్ పద్ధతి ఉంటుంది, ఇంటి పని ఉంటుంది, అంటే హోంవర్క్ ఇస్తారు, కంఠస్థం చేయమని చెప్తూ ఉంటారనమాట. మర్చిపోతూ ఉంటాం, అంటే వాటి వల్ల ఉపయోగం లేకపోతే మనం ఏ విషయాన్నైనా మర్చిపోతాం. అందుకని ఇలాంటివి ఇవ్వడం మంచిది. ఇదనమాట అనుపయోగం వల్ల విస్మృతి. తర్వాత స్మృతి చిహ్నాల విరూపణ వల్ల విస్మృతి ఏంటో చూద్దాము. శరీర ధర్మ శాస్త్రజ్ఞుల ప్రకారము అభ్యసన జరిగినప్పుడు అభ్యసన అంశాలు జ్ఞానేంద్రియాల ద్వారా మెదడుకు చేరి మెదడులో స్మృతి చిహ్నాలు లేదా న్యూరోగ్రామ్స్ ఏర్పరచుకుంటాయని పేర్కొన్నారు. అంటే జ్ఞానేంద్రియాల ద్వారా మన మెదడుకి చేరి మెదడులోని న్యూరోగ్రామ్స్ లేదా స్మృతి చిహ్నాలు ఏర్పరచుకుంటాయని పేర్కొన్నారనమాట. ఆ స్మృతి చిహ్నాలు అన్నవి మన మెదడులో ఉన్నంత వరకు మనకి జ్ఞప్తిక అన్నది ఉంటుంది. అదే గాని స్మృతి చిహ్నాలు అన్నవి మన మెదడులో గాని సరిగ్గా ఏర్పడలేకపోతే త్వరగా మర్చిపోతాం. కాబట్టి అభ్యసించిన విషయాలను విస్మృతికి లోను కావడానికి కారణం ఏంటంటే అభ్యసనాంశాలకు సంబంధించిన స్మృతి చిహ్నాలు విరూపణ కాకపోవడం, విరూపణకు లోను కావడం వల్లే విస్మృతి అన్నది ఏర్పడుతుంది. థర్డ్ వన్ అవరోధము. విస్మృతి అన్నది జోక్యం వల్ల కూడా ఏర్పడుతుందండి. ఉదాహరణకు ఒక విద్యార్థి రెండు అంశాలు నేర్చుకుందాము ఉన్నాడు అని అనుకుందాము. ఆ రెండిట్లో ఏదో ఒక దాన్ని పునఃస్మరణ చేసుకున్నప్పుడు ఇంకోటి అంటే రెండో విషయం కూడా జోక్యం చేసుకున్నప్పుడు పునఃస్మరణకు రాదనమాట. దీన్నే జోక్య ప్రభావము లేదా అవరోధం అని అంటారు. మళ్ళీ ఈ జోక్య ప్రభావం అన్నది అంటే అవరోధం అనేది రెండు రకాలు. ఒకటి పురోగమన అవరోధము, రెండు తిరోగమన అవరోధం. అయితే పురోగమన అవరోధం అంటే ఏంటి అని అంటే గత అభ్యసనం ప్రస్తుత అభ్యసనానికి, గత అభ్యసనం ప్రస్తుత అభ్యసన విషయాల పునఃస్మరణకు అవరోధంగా ఉండడాన్నే పురోగమన అవరోధం అంటారు. ఉదాహరణ ఏంటి అని అంటే పురోగమన అవరోధానికి ఉదాహరణ ఏంటి అని అంటే ఒక విద్యార్థి మొదట సంస్కృతం చదివి తర్వాత హిందీ చదివాడు అనుకుందాం. అతడు హిందీ పరీక్ష రాస్తూ ఉంటే హిందీ గుర్తుకు రాకుండా సంస్కృతం గుర్తు వస్తుంది. ఇదే మంచి పురోగమన అవరోధానికి ఉదాహరణ. నెక్స్ట్ ఏంటి, ఇంకో అవరోధం ఏమని చెప్పాను, తిరోగమన అవరోధము. తిరోగమన అవరోధం అంటే ఏంటి అని అంటే పురోగమన అవరోధానికి ఇది వ్యతిరేకమైందనమాట. ప్రస్తుత అభ్యసనం గత అభ్యసనాల పునఃస్మరణకు అవరోధము కావడము లేదా జోక్యం చేసుకోవడం. దీనికి కూడా మంచి ఉదాహరణ ఏంటంటే, ఒక విద్యార్థి ఫ్రెంచ్ నేర్చుకున్నాడు, తర్వాత ఇంగ్లీష్ నేర్చుకున్నాడు. ఫ్రెంచ్ లోని పదాలు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇంగ్లీష్ గుర్తు రావడం తిరోగమన అవరోధానికి మంచి ఉదాహరణ. ఇవి అవరోధంలోని రకాలు. నెక్స్ట్ వన్ దమనము. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన రక్షక తంత్రాల్లో ఈ దమనం అన్నది చాలా ముఖ్యమైనది. అసలు దమనం అంటే ఏంటి అంటే, వ్యక్తికి ఇష్టం లేని విచారకరమైన విషయాలను తమ మనసుకు బాధను, సంకులతను, సంఘర్షణను కలిగించే అనుభవాలను, ఆలోచనలను అచేతనంలోకి నెట్టేయడాన్నే దమనం అని అంటారు. వ్యక్తికి అసౌకర్యంగా అనిపించే విషయాలు అచేతనంగానే మర్చిపోవడానికి ప్రయత్నించేదాన్నే దమనం అని అంటారని సిగ్మండ్ ఫ్రాయిడ్ పేర్కొన్నాడు. అందుకే తరగతి గది అనుభవాలు విద్యార్థులకు సంతృప్తిని, ఆనందాన్ని కలిగించేవిగా ఉండాలి. తరగతి గది యొక్క అనుభవాలు విద్యార్థులకి సంతృప్తిని, ఆనందాన్ని కలిగించేవిగా ఉండాలి. మాటల రూపంలో కానీ బహుమతుల రూపంలో కానీ ప్రోత్సాహకాలు ఉండాలి అని మనోవిశ్లేషణవాదులు పేర్కొన్నారనమాట. ఇది దమనం. అయితే విస్మృతికి గల కారణాలు ఇవండి. ఇవాళ క్లాస్ ఇదనమాట విస్మృతి గురించి. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ వీడియో అండి. ముఖ్యమైన టాపిక్ అనమాట child development సబ్జెక్ట్ లోని. నేను ఈ child development సబ్జెక్ట్ లోని ఇంపార్టెంట్ టాపిక్స్ అన్ని ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి మీరు నా ఛానల్ చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.